జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ ఏం చేస్తారు సార్?
నేనా సూపరింటెండెంట్
సూపరింటెండెంట్ గారా? ఆగండి సార్, ఆగండి సార్, వెళ్ళిపోతారండి.
సార్. చెప్పండి
నేను మాట్లాడుతున్నాను కదా సార్, నేను మాట్లాడుతున్నాను కదా, వెళ్ళిపోతారండి.
సార్, మీకు చెప్పండి చెప్పండి సార్. తప్పేం లేదు, హెల్త్ బాగాలేక
నేనేమన్నా మిమ్మల్ని ఏమన్నా ఏమనలేదు కదా, మాట్లాడుతున్నా, మాట్లాడితే వెళ్ళిపోతున్నారు మీరు.
అదే
జ్యుడిషియల్ డిపార్ట్మెంట్కి మీకు లేదు సార్, మీకు ఫీల్డ్ అసిస్టెంట్ కదా, మీరు ఫీల్డ్ అసిస్టెంట్ కదా.
స్పీడ్
మరి ఫీల్డ్ మరి ఇది ఇప్పుడు ఏమన్నా సూపరింటెండెంట్ అన్నారు?
సారీ, సూపరింటెండెంట్ దగ్గర పని చేస్తున్నాం.
ఎన్ని మాటలు కాదండి.
హెల్త్ బాగాలేక ఇదైంది.
బండి ఎవరిది ఇది?
మా మిస్సెస్దే హెల్త్ బాగాలేక సార్, హెల్త్ బాగాలేక సార్, లేకపోతే ఏమో మీకు లేదు.
పక్కన పెట్టండి బండి, బండి పక్కన పెట్టండి, బండి పక్కన పెట్టండి.
హెల్త్ బాగాలేక హెల్మెట్ ఉంది.
సూపరింటెండెంట్ నుంచి అసిస్టెంట్కి వచ్చింది, అసిస్టెంట్ కార్డు ఏమో మీ మిస్సెస్ది. ఎందుకండి మీరు అబద్ధం ఆడితే నాకేమవుతుంది?
చెప్పండి ఏంటి సార్,
ఫైన్ కొడతారు, కట్టేసి వెళ్ళండి.
ఫైన్ కడతారా? చెప్పాను కదా సార్, హెల్మెట్ ఉంది సార్, నిజం. హెల్త్ లేక పెట్టుకున్నా, లేకపోతే ఎవరినైనా కలవమంటే చెప్పండి, కలుద్దాం.
మీరు పెట్టుకోలేదు కదా, మీరు హెల్మెట్ పెట్టుకోలేదు. ఎవరిని కలుస్తారు?
సూపరింటెండెంట్తో ఫోన్ చేయించమంటారా? జడ్జి గారితో, మీకు జడ్జి గారితో ఫోన్ చేయమంటారా?
ఎవరిదండి? చేయించండి, చేయించండి సార్.
అంత మీరు ఇబ్బంది పెడతారేంటండి?
నేనేమన్నాను ఇప్పుడు?
బాగాలేదని చెప్తుంటే హెల్త్ బాగాలేదు అందుకే పెట్టుకోలేదు సార్. డాక్టర్ నుంచి వచ్చాం సార్.
ఎందుకు అరుస్తున్నారు?
ఏంటి సార్, ఇగో డాక్టర్ దగ్గర నుంచి వచ్చాం, హెల్త్ బాగాలేదు చెప్తుంటే మీరు వింటలే కదా సార్.
ఎందుకు అరుస్తున్నారు? ఎందుకు అరుస్తున్నారు? ఏంటి వినకపోతే అరుస్తారా?
నేను సార్ అంటున్నానుగా, ఏం సార్ మీకు సార్ సార్ అరవట్లేదండి, మీరేం మాట్లాడుతున్నారు?
వినకపోతే అరుస్తారా? వినకపోతే అరుస్తారా?
అరుస్తున్నా సార్.
ఏం చేస్తారు మరి ఇప్పుడు?
నేనేమంటున్నానంటే హెల్త్ బాగోలేదు అందుకో పెట్టుకోలేదు.
ఏమండి ఏమండి మీరు అతి చేయొద్దు, ఓకేనా? నేను మాట్లాడుతున్నాను, మాట్లాడిన అంతే, అర్థమైంది?
హెల్త్ బాగాలేదు సార్, నిజంగా హెల్త్
అదర్వైజ్ మీరు నన్ను ఆర్గ్యూ చేస్తారంటే మీకు ఇబ్బంది, అర్థమైందా?
సార్, హెల్త్ బాగోలేదు.
ఆర్గ్యూ పెట్టొద్దు, ఆర్గ్యూ పెట్టొద్దు.
ఓకే
మీకు ఎగిరి హెల్మెట్ పెట్టుకోలేదు, హెల్మెట్ పెట్టుకోలేదు ఆపను.
అంతే కరెక్టే.
మీరు ఏం చెప్పారు నాకు? మీరు నాకేం చెప్పారు? సూపరింటెండెంట్ అని చెప్పారు, సూపరింటెండెంట్ అని చెప్పారు, తర్వాత సూపరింటెండెంట్ అసిస్టెంట్ అని చెప్పారు.
జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ చెప్పారు.
కార్డు చూపించి మీ మిస్సెస్ కార్డు అది, మా మిస్సెస్ సూపర్ అసిస్టెంట్ అని చెప్తున్నారు.
అవును,
అంటే ఎవరు మీరు ఏం చేస్తారు మీరు?
నేను ఇంజనీర్ సార్, నేను సివిల్ ఇంజనీర్,
అంటే ఇది కోర్టు నుంచే ఇంజనీర్కి వెళ్ళిందా?
నేను ఇంజనీర్ని, మా మిస్సెస్ జ్యుడిషియల్ డిపార్ట్మెంట్.
ఏ ఇంజనీర్? ఎక్కడ ఇంజనీరు?
నేను సివిల్ ఇంజనీర్, సిపిడబ్ల్యూడి
ఎక్కడ ఇంజనీరు? ఎక్కడ? ఐడి కార్డు చూపించండి.
సిపిడబ్ల్యూడి మెగా కంపెనీలో,
ఇదండి ఇది
మెగా కంపెనీ, MEL.
మెగా, మీ మెగా కాదు కదా ఇది. కోర్టు షాప్ అని చెప్తారండి, జ్యుడిషియల్ అని చెప్తారండి.
మా మిస్సెస్ సార్ జ్యుడిషియల్, మా మిస్సెస్ అండి.
మీరు కాదు కదా. ఇప్పుడు నేను పోలీసుని, మా మిస్సెస్ నేను పోలీస్ ఎస్ఐ అని చెప్తూ ఊరుకుంటారా?
సార్ డిపార్ట్మెంట్ సార్, ఇప్పుడు డిపార్ట్మెంట్ అంటే పెట్టచ్చు కదా సార్.
ఒప్పుకోరు కదా, ఒప్పుకోరు కదా, ఒప్పుకోరు కదా. అది అదేనండి.
ఓకే సారీ సార్,
సీనిట్రా ఫైన్ కొట్టింది.
ఎక్కువ
హెల్మెట్కి 1030 వరకు ఫైన్ పడుతుంది, ఓకేనా? చిన్న ఫైన్ కొడతారు, కట్టేసి వెళ్ళిపోండి. చిన్న ఫైన్ కొడతారు. మీరు
మీరంటే హెల్త్ బాగోలేదు సార్, మీరు హెల్త్ బాగోలేదని చెప్తున్నప్పుడు అర్థం చేసుకోండి సార్.
కట్టను అని తెగింపు చెప్పినప్పుడు నేను మీరు కట్టను, అరవకండి, అరవకండి. కట్టను అని చెప్పినప్పుడు నువ్వు తెగింపు చెప్పినప్పుడు నీ నాకు తెలియదు, నాకు ఏం చేయాలి నాకు తెలీదా, నా ఉద్యోగం నాకు తెలీదా, నాకు తీసుకుంటా.
మీరు తాళం తీసేసుకుంటారా? మీరు తాళం తీసేసుకుంటారా?
మరి నువ్వు కట్టను చెప్పినప్పుడు అయితే ఆ యాత్ర కట్టేసి వెళ్ళండి, కట్టేసి వెళ్ళండి.
ఫైన్ వేసేసండి దీని దీని ఫైన్ వేసేయండి సార్. ఫైన్ వేసి బండి ఎక్కడెక్కడ పెట్టా పెట్టుకున్నాం.
నేను కోర్టుకు వెళ్ళిపోతాను.
వెళ్ళండి.
కూర్చోతారా?
ఏంటి ఏదండి హెల్మెట్?
ఇదేంటి ప్రాబ్లమా? నాకు నిజంగా హెల్త్ బాగాలేదు.
మీరు చక్కగా మాట్లాడితే చక్కగా మీరు మాట్లాడే విధానం బట్టి ఉంటుందండి నేను ట్రీట్ చేసేది.
సారీ సార్, సారీ చెప్పాను కదా, సారీ సారీ చెప్పానుగా.
సారీ నాకెందుకండి మీ నా సారీ నాకెందుకండి?
మరి మీరు లేకపోతే నిజంగా హెల్త్ బాగాలేదు.
నేను అదే ఎక్స్పెక్ట్ చేయండి. నేను మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తాను నేను, అర్థమైందా? మీ నుంచి రెస్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేస్తాను నేను, అర్థమైందా? మీరు మాట్లాడే విధానం బాగుందనుకో, నేను మీకు ఎంత ఇవ్వాలో అంత ఇస్తాను నేను. ఫస్ట్ జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ అని చెప్పి చెప్పారు నాకు మీరు. జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ ఎందుకు చెప్పారు నాకు మీరు? కరెక్ట్ కాదు, అబద్ధం చెప్పకూడదు, అబద్ధం చెప్పకూడదు, అబద్ధం చెప్పకూడదు, అర్థమైందా?
ఓకే,
జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ చెప్పడం మీరు హైకోర్టుకి వెళ్తున్నారు, వెళ్తున్నా అయితే హైకోర్టుకి నాకు తెలియదా, నాకు వెళ్ళడం నాకు తెలియదా, నాకు రిప్లై అవ్వడం నాకు తెలియదా, నాకు అంత ఆర్గ్యూ పెట్టుకోము.
నేను అలా మీకు తెలుసు, మీకేం తెలుసు?
మీరు ఇచ్చే రెస్పెక్ట్ని బట్టి మేము రెస్పెక్ట్ ఇస్తాం అది. మీరు జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ చెప్పడం ఎందుకు మరి?
ఓకే సార్,
అలాంటప్పుడు మీరు ఒక ఇంజనీర్ అయినప్పుడు నేను పలానా ఇంజనీర్ అని చెప్పాలి, మా మిస్సెస్ ఎలా పలానా జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ అని చెప్పాలి, అంతే తప్ప నేను జ్యుడిషియల్ డిపార్ట్మెంటు, నేను సూపరింటెండెంట్ని, తర్వాత సూపరింటెండెంట్ అసిస్టెంట్ని, అసిస్టెంట్ కాస్త మళ్ళీ మా మిస్సెస్ అసిస్టెంట్, నేను ఇంజనీర్ని, అన్ని మాటలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, వినడానికి ఇబ్బందిగా ఉంటుంది. మళ్ళీ ఫైన్ వేస్తే కోర్టుకు వెళ్తారా అంటే, ఫైన్ వేస్తే కోర్టుకు వెళ్తారా అంటే ఇది ఎక్కడ తెచ్చుకోవాలి మీరు? కోర్టులో తెచ్చుకోవచ్చు అయితేనే. ఎలా మాట్లాడాలో తెచ్చు ఏదండి అన్ని మాటలు మాట్లాడకూడదు కదా.
కరెక్టేలే సార్, సారీ సార్,
ఇప్పుడు ఫైన్ అయితే నేను కోర్టుకు వెళ్తా అని చెప్తున్నారు. అంటే నువ్వు ఒక్కడు కోర్టుకు వెళ్తే ఇక్కడ రోజు ఫైన్లు కట్టి
సారీ చెప్పారు కదా.
వాళ్ళందరూ తెలియదు వాళ్ళు కోర్టుకు వెళ్ళడానికి.
వాళ్ళకి
హెల్మెట్ పెట్టుకోలే, నువ్వు హెల్మెట్ పెట్టుకుంటే ఆపను నేను.
ఓకే బాగాలేదు సార్, హెల్త్ నిజంగా బాగాలేదు.
ఏమన్నా హెల్మెట్ పెట్టుకుంటే ఆపను నేను, లేదుగా హెల్మెట్ పెట్టుకోలేదు కదా ఆపను నేను.
ఆపారు ఆపరు ఆపరు
మాట్లాడే విధానం కరెక్ట్ కాదు అక్కడ, అర్థమైందా? కరెక్ట్గా మాట. హెల్మెట్ తీయండి, హెల్మెట్ పెట్టినాలండి, హెల్మెట్ తీయండి,
హెల్మెట్ బాగాలేదు సార్, హెల్త్ నిజంగా.
పెట్టి క్యాప్ పెట్టండి, క్యాప్ పెట్టండి ఇక్కడ.